తరపున అందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే సహదేవ్ గారు కూడా రెండు మాటలు.
అంటే ఇప్పుడు తమ్ముడు ఉదయ్ ఏదైతే చెప్పాడో నిజంగా మన మల్కీపురం ఎక్కడ, పాచిలపూడి ఎక్కడ, సో అక్కడి నుంచి ఇక్కడికి ఒక గంట ప్రయాణం. అలాంటిది అక్కడ ఏదైతే ఒక ఫంక్షన్లో మిగిలిపోయిన ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారం ఎంత ఒక క్షణం పట్టదు పడేయాలంటే. బట్ కానీ అందరికి ఉపయోగపడే విధంగా ఒక ఆకలి తీర్చడానికి మనకి ఈరోజు పంపించడం జరిగింది. నిజంగా అనుకుందాం, అంటే మన ఈ కాలనీలో కానీ ఎక్కడైనా కానీ కొంతమంది ఆహారం లేక కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి దేవుడి రూపంలో ఇలాంటి సహాయం జరుగుతూ ఉంటుంది. కనుక మనకి ఇప్పుడు ఈ మల్కీపురం కాలనీని కాకుండా ఏ కాలనీలోకైనా సరే మాకు ఆహారం అవసరం ఉంటుంది, ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు మాకు కూడా ఈ అవకాశం కల్పించండి అన్నప్పుడు తమ్ముడు ఉదయకిరణ్కి అలాగే నాకు తెలియజేస్తే ఖచ్చితంగా ఈ ఆహారం అనేది అందచేయడం జరుగుతుంది. దయచేసి మన రాజోలు నియోజకవర్గంలో ఎక్కడైనా ఏ ఫంక్షన్లో అయినా ఏదైనా జరిగినప్పుడు ఆహారం మిగిలిపోతే దయచేసి తమ్ముడు ఉదయ్కి నాకు తెలియచేయాలని కోరుతున్నాం. Thank you.
అలాగే ఇంత దూరం నుంచి తీసుకొచ్చిన వీరికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you.